హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అమర్నాథ్, మీరు చూస్తుంది AMAR GREEN TECH channel. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలనుకుంటే బెల్ ఐకాన్ నొక్కండి. Thank you. Hi friends, ఇంక్యుబేటర్లో వచ్చిన పిల్లల్ని ఏం చేయాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం సాధారణంగా అయితే కోడికి గుడ్లు వేసి మనం పొదగబెట్టేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ కోళ్ళు కూడా దాదాపు పొదిగినప్పుడు వచ్చేసి మూడు నాలుగు పిల్లల్నే చేస్తూ ఉన్నాయి. మనకి కోడి వచ్చేసరికి పన్నెండు నుంచి పదహారు గుడ్లు పెడుతుంది. దానికి వేసినప్పుడు సరిగా తిప్పకపోవటం కానీ, తర్వాత ఈ పాముల బెడద కోడిగుడ్డుల దగ్గర బాగా ఎక్కువగా ఉంటుంది. అవి చికాకు చేయటం వల్ల కానీ, ఈ మధ్య బాగా కోతులు కూడా అదేంటి ఊర్లలోకి వచ్చేసి అవి కూడా చికాకు చేస్తున్నాయి. కాబట్టి దానివల్ల కూడా కోడి పిల్లల్లో సరిగ్గా చేయట్లేదు కోళ్ళు. ఇక మూడు నాలుగు పిల్లలతోనే సరిపెట్టుకోవాల్సి వస్తుంది. అలాంటి టైంలో మనందరం కూడా ఇంక్యుబేటర్ మీద ఆధారపడుతున్నాం. కోడి పొదిగినప్పుడు ఏ విధంగా అయితే ఇరవై ఒక్క రోజుల్లో పిల్ల బయటకు వస్తుందో, అదేవిధంగా ఇంక్యుబేటర్లో కూడా మనకి ఇరవై ఒక్క రోజుల్లోనే, అంటే మూడు వారాల్లోనే మనకి పిల్ల ఇలా ఈ విధంగా బయటికి రావడం జరుగుతుంది. ఇలా బయటకు వచ్చిన పిల్లల్ని మనం ఏ విధంగా పెంచాలి అనే దాని గురించి మనం ఈరోజు మనం తెలుసుకుందాం. చూశారు కదా ఇంక్యుబేటర్లో ఏ విధంగా పిల్లలు బయటకు వచ్చాయో. ఈ పిల్లలు వేసుకోవటానికి ముందుగా మనం ఒక అట్టపెట్టెను రెడీ చేసుకోవాల్సి వస్తుంది. చూశారు కదా అట్టపెట్టె, ఇలాంటి అట్టపెట్టెను రెడీ చేసుకోవాలి. కింద మంచిగా పేపర్ వేసుకొని ఒక బల్బును కూడా దాంట్లో ఫిట్ చేసుకోవాలి. బల్బు ఎల్ఈడి అయితేనే మంచిది, ఎందుకంటే చాలామంది మళ్ళీ సిక్స్టీ what bulb పెడితే అది హీట్ ఎక్కువ అయిపోయి ఓవర్ హీట్ అయిపోతుంది. కాకుండా ఎల్ఈడి బల్బును పెట్టుకోవాలి. ఫీడ్ కోసం ఒక గిన్నెను పెట్టుకున్నాం మనం. ఫీడ్ కూడా కొంచెం కంపెనీ ఫీడ్ అయితేనే చిన్నపిల్లలకి ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు కంపెనీ ఫీడే వాడాలి. అట్లానే నీళ్ళకి కూడా ఒకటి పెట్టుకొని ఏర్పాటు చేసుకోవాలి మనం ఇప్పుడు, ఇది ఆ పిల్లలు వేసుకోవడానికి నెక్స్ట్ స్టెప్ కోసమని.
పిల్లలు వచ్చే ముందు ఇలా బాక్స్ ఏర్పాటు చేసుకున్న తర్వాత మనం ఇంక్యుబేటర్లో ఉన్న పిల్లల్ని ఆ బాక్స్లో వేసుకోవాలి. మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పక్కంటే పెట్టుకుంటే మంచిది బాక్స్ కూడా. డే వన్ చిక్స్ అన్నమాట ఇవి. దీంట్లో వేసినామంటే చూసారు కదా మేత ఏ విధంగా తినేస్తున్నాయో, మేత తింటాయి, నీళ్ళు కూడా అలానే ఉంటుంది, ఇక తాగుతూ ఉంటుంటాయి. ఇలా పిల్లలు వేసుకోవాలన్నమాట మనం. ఇలా బాక్స్లో వేసిన పిల్లల్ని మళ్ళీ తర్వాత ఏం చేయాలి అనేదాన్ని ఇప్పుడు మనం నెక్స్ట్ స్టెప్ చూద్దాం. దాన్ని మనకి పిల్లలు మొత్తం కూడా ఎక్కడి నుంచి వచ్చాయి, ఏ గుడ్ల నుంచి వచ్చాయి అంటే మన ఇంటి దగ్గర తిరిగే పెట్టలు ఉంటాయి కదా, ఆ పెట్టలు అనుకోండి. మనం ఒక మన ఇంటి దగ్గర ఒక ఐదు పెట్టలు పెడుతున్నాయి అయితే ఇప్పుడు మనం ఇంక్యుబేటర్లో మనం ఈ గుడ్లు మొత్తం పెట్టేసాము. పెట్టేసిన తర్వాత అయినా కానీ ఇవి తొందరగా పొదుగుడు విడవనమాట. ఇరవై ఒక్క రోజు దాటిన తర్వాత అయినా కానీ దాని దగ్గర గుడ్డున్నా కింద లేకపోయినా కానీ పొదుగుడు అయితే అంత తొందరగా కోడిపెట్ట విడవదు. చూసారు అలాగే మన దాని దగ్గరికి వెళ్తేనే పొడిచేటట్టు ఉంటున్నాయి అనమాట. ఇలాంటి పెట్టలు ఉన్నాయి చూసుకోవాలి మనం. ఒక మనం పొదుగుడు విడవని పెట్టలు ఎన్ని ఉన్నాయో చూసుకొని వాటిలో నుంచి మనం ఒకటి ఎంపిక చేసుకోవాలి. దేనికనేది అది చూద్దాం ఇప్పుడు. ఇవన్నీ పొదుగుడు పెట్టలే, వీటిలోంచి మనం ఒకటి తీసుకుందాం పెట్టని. దీనిలో ఒక పెట్టని ఎంపిక చేసుకున్న తర్వాత మనం ఇంక్యుబేటర్లో తయారైన అప్పుడే పగులుతూ బయటికి వచ్చే పిల్ల ఉంటుంది కదా, గుడ్డు ఇంకోటి పగులు ఇంకొక రెండు మూడు గంటల్లో బయటకు వస్తుంది అన్నమాట పిల్ల. అలాంటి గుడ్డుని మనం తీసుకోవాలి ఒకటి. చూస్తున్నారుగా క్లియర్గా, అది అలాంటి గుడ్డుని ఒకటి తీసుకుని ఉంచుకోవాలి.
అప్పుడు ముందుగా సిద్ధం చేసుకున్న ఒక గంపం తీసుకోవాలి. అయితే ఇంక్యుబేటర్లో మనం ఒక ఒక వంద గుడ్డు పెట్టామనుకోండి, దాంట్లో ఒక పది గుడ్లు వరకు అయినా కానీ పిల్లలు చేయకుండా ఉంటాయి. అలాంటి డేట్ దాటిపోయిన గుడ్లని, మామూలు గుడ్లని ఒక నాలుగు రే ఒక రెండు మూడు గంటల్లో పిల్ల బయటకు వచ్చే గుడ్డుని ఒకటి కలిపి ఐదు గుడ్డుల్ని కలిపి మనం ఈ ఇప్పుడు మనం ఎంపిక చేసుకున్న కోడి ఇదే, మనం ఈ కోడికి పెట్టాలి, వేయాలన్నమాట. అంటే పొదగేసినట్టు అనమాట. అది అలా పొదగేసి దాని మీద మనం ఒక సూపర్ కాగితం లాంటిది ఏదో ఒకటి మనం కప్పేసుకున్నప్పుడు బయట సౌండ్ ఏది వినపడకుండా లోపల మనం ఇందాక పిల్ల బయటికి రావడానికి రెడీగా ఉన్న గుడ్డు ఒకటి ఉంది కదా, పగులుతుంది. ఆ గుడ్డు ఆ దాంట్లో ఉన్న పిల్ల సౌండే వినిపిస్తుంటుంది దానికి. దానివల్ల ఆ తల్లి ప్రేమ అనేది కలిగింది. ఇప్పుడు చూడండి, పిల్ల కూడా బయటికి వచ్చేసే ఉంది. ఒకసారి పిల్లని మనం చూసాము ఎట్లా చూసుకుంటుంది అనేది. ఓకే, అది అయితే పడవట్లేదు, మంచిగానే ఉంది. అది అది అరుస్తూ ఉంది కాబట్టి ఇప్పుడు దానికి తల్లి ప్రేమ కలిగింది. ఆ రెండు మూడు గంటల్లోనే ఉంటుంది అది. దాని తర్వాత మళ్ళీ ఒకేసారి అన్ని పిల్లలు వేయకుండా ఒక ఐదు పిల్లలు ఒక ఐదు పిల్లలు మచ్చుకి, అంటే ఇప్పుడు గుడ్డులో నుంచి వచ్చింది ఒక పిల్ల కాబట్టి దాన్ని యాక్సెప్ట్ చేసింది అది. ఈ ఐదు పిల్లల్ని కూడా అది ఏమీ అనకుండా ఉంటే మనం అప్పుడు అన్ని పిల్లల్ని వేసుకోవచ్చు అనమాట. చూశారు కదా, ఇప్పుడు ఐదు పిల్లల్ని మనం దానికి వేస్తున్నాము. ఈ ఐదు పిల్లల్ని దానికి వేసేసిన తర్వాత వాటిని కూడా ఏం పొడవకుండా, కొన్ని పెట్టలు ఉంటాయి బాగా, ఈ వేరేగా వేసినప్పుడు మనం పెట్ట మార్చుకోవడం మంచిది, లేకపోతే పిల్లల్ని పొడి చేస్తుంటాయి. మిగతాయి మనం పెట్టిన ఐదు గుడ్లలో నా ఒకటి పిల్ల చేసింది కాబట్టి నాలుగు గుడ్లు తీసేసుకోవాలి. తీసుకొని ఇక ఆ పిల్లల్ని మనం ఒక రెండు గంటలు, ఇది మొత్తం కూడా మనకి రాత్రిపూటే జరగాలి. మనం మధ్యాహ్నం పొదగేసుకోవాలి, ఆరింటప్పుడు ఐదు పిల్లలు వేసుకోవాలి, మళ్ళీ ఎనిమిది తొమ్మిదింటప్పుడు మిగతా పిల్లలు, అంటే ఈ ఐదు పిల్లల్ని ఏ విధంగా చూస్తుంది కోడి అనేది ఒకసారి గమనించుకోవాలి. పైకి లేపుకొని మనం చూస్తున్నప్పుడు ఏ విధంగా పొడవట్లేదు ఇవన్నీ ఉన్నప్పుడు ఇక మనం నిరభ్యంతరంగా మనం మిగతా పిల్లల్ని మనం వేసుకోవచ్చు.
ఉందా చూపించినట్టు.
చూస్తున్నారు కదా, ఈ ఇందాకేసిన ఐదు పిల్లలు ప్లస్ ఈ ముప్పై అనమాట. ఇవి ముప్పై ఐదు, మొదటి పెట్టిన గుడ్డు ఒకటి, అంటే ముప్పై ఆరు పిల్లలకి మనం ఒక పెట్టకేస్తున్నాం. అంటే మన ఫామ్లో ఒక ఐదు కోళ్ళు కనుక రోజు గుడ్లు నిర పెడతా ఉంటుంటే నిరంతరం, దానికి ఒక్కొక్కటి మనం ఐదు కోళ్ళని సర మరి లెక్కేసుకున్నా కానీ ఒక డెబ్బై పిల్లలు వచ్చాయనుకోండి బయటికి, మనం రెండు కోళ్ళకి మిగతా వేసేసుకోవచ్చు అనమాట ఆ డెబ్బై పిల్లల్ని. మిగతా ఈ మూడు పెట్టెలు కూడా మళ్ళీ ఇంకో నెల తర్వాత మనకి గుడ్డు పెట్టడానికి సిద్ధమవుతాయి కాబట్టి మనకి ఎప్పుడు పిల్లలు గుడ్లు ఇది రన్నింగ్లో ఉంటుంది. అది కోడికి మొత్తం కూడా దాని కిందకి పెట్టేసేసి చూసుకోవాలి. మళ్ళీ పట్టా కప్పేసుకోవాలి మనం. ఈ విధంగా మనం ఒక నైట్ ఉంచేసి మార్నింగ్ మనం సిద్ధంగా చేసుకున్న నీళ్లు మేత పెట్టుకొని ఒక గంపలో దాంట్లో మనం ఈ కోడిని తీసుకొని వెళ్ళి మొత్తం పిల్లలతో సహా వదిలేసేయవచ్చు. చూడండి ఇప్పుడు ఏ విధంగా మేస్తుందో ఇది. అది మొత్తం తన పిల్లల్లాగా అసలు దేన్ని పొడవదు, దేన్ని ఉంటుంది అనమాట. చాలామందికి కూడా డౌట్లు ఉండొచ్చు, ఏంటంటే ఇలా చేసిన పిల్లలు పందాలకి పనికొస్తాయా లేదా అని కూడా చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు. నిరభ్యంతరంగా పందానికి పనికొస్తాయి, అలాగే చాలా పవర్తో ఉంటుంది. మా ఫామ్లో చూశారు కదా, అన్నీ కూడా అలా చేసినవే. వాటికి రెండో రోజు కాడ నుంచి మనకి ఫ్రీగా మనం బయటికి వాటితో కలిసిపోతుంటాయి. ఇక పెట్ట కనుక లేకుండా ఉంటే కనుక పిల్లల్ని మూడు నెలల పాటు బయటికి రానియకూడదు. ఆ చుట్టూరు మెస్సు ఉన్న గది ఒకటి ఏర్పాటు చేసుకొని దాంట్లో మనం పెట్టుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఎలకల బెడద కానీ పైనుంచి పక్షుల బెడద కానీ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా పెట్టకేసుకున్నప్పుడు మనకి ఎటువంటి ప్రమాదం ఉండదు. ఇవన్నీ కూడా అలానే తయారైనవే. Okay friends, thank you. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలనుకుంటే బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.